కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక నాలుగు ప్రాజెక్టులు కూలిపోయాయి. ఖమ్మం జిల్లాలో పెద్ద వాగు కొట్టుకుపోయింది. నల్గొండ జిల్లాలో సుంకిశాల కూలింది. మహబూబ్నగర్ జిల్లాలో వట్టెం పంప్హౌస్ నీళ్లలో మునిగింది. ఇటీవల ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలింది. కాంగ్రెస్ పాలనలో కూలిన ఈ ప్రాజెక్టులపై ఏం సమాధానం చెబుతారు అని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అతిపెద్ద కాళేశ్వరం ప్రాజెక్టులో నాడు ఒక పియర్ వంగితే లొల్లిపెట్టి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఇప్పటికీ మరమ్మతుల గురించి పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపూర్ శివారులో రంగనాయక సాగర్ ఎడమ కాల్వ కింద ఉన్న ఎల్ఎఫ్ఎం వన్ కాల్వ ద్వారా నీటిని వదిలి మాట్లాడారు. సలేంద్రి, మాచాపూర్ రామలింగేశ్వర ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీటిని తరలించాలని చూస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ఆ నీరు ఎక్కడిదనే విషయం తెలియదా అని ప్రశ్నించారు. మూసీ, గండిపేట, హిమాయత్ సాగర్ ఏ నీటిని నింపుతారు? ఇప్పటికైనా రాజకీయాలను పక్కన పెట్టి నిజాయితీగా కాళేశ్వరంలో దెబ్బతిన్న పియర్ను మరమ్మతు చేయించాలని డిమాండ్ చేశారు. ఈ పాలనలో జరిగితే ప్రకృతి వైపరీత్యమని, భరాసా హయాంలో అయితే తప్పుగా వర్ణించి లొల్లి చేయడం తగదు. అందరికీ ఒకే నీతి ఉండాలి. హైదరాబాద్ గాంధీ భవన్లో కూర్చొని కాళేశ్వరం కూలిందని ప్రచారం చేస్తున్నవారు పొలాల్లో పారుతున్న నీటిని చూసి కళ్లు తెరవాలి. యాదాద్రి, సిరిసిల్ల, మెదక్ సహా అనేక జిల్లాలకు ఈ ప్రాజెక్టు వరప్రదాయిని. ఒకప్పుడు బోరుబావుల్లో చుక్క నీరు ఉండేది కాదు. ఎడారిగా మారిన ఏ ప్రాంతంలో రైతుల ఆత్మహత్యలు ఎక్కువగా ఉండేవి. ప్రస్తుతం ఎక్కడ చూసినా పచ్చటి పొలాలతో అలరారుతుంది. ఇదంతా కేసీఆర్ కృషితో సాధ్యమైంది. ఇరవై నాలుగు గంటల నిరంతరాయ విద్యుత్తు, విద్యుత్ ఉప కేంద్రాలు ఇవన్నీ భరాసా పాలనలోనే సాకారమయ్యాయి. ఇప్పటికైనా పిచ్చి మాటలు మానుకొని కాళేశ్వరం ప్రాజెక్టును ఇంకా విస్తరించి చిట్టచివరి భూములకు సాగునీరు అందించాలి అని హరీశ్ రావు ప్రభుత్వానికి సూచించారు. రంగనాయక సాగర్ ప్రాజెక్టు కింద సిద్దిపేట నియోజకవర్గంలో యాభై వేల ఎకరాల్లో పంటలు సాగుతున్నట్లు వివరించారు.